శ్యాంప్రసాద్ గారు, అంతా అనుకున్నటువంటి మూమెంట్లో ఏక్నాథ్ షిండే ఆ మీడియా సమావేశంలో కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. అజిత్ పవార్ అన్నటువంటి మాటలకి మీరు వినే ఉంటారు. అజిత్ పవార్ అయితే మాత్రం ఏక్నాథ్ షిండే నేను ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నానని చెప్పిన మాటలకి ఏక్నాథ్ షిండే అయితే మాత్రం ఆయనకి ఉదయం సాయంత్రం చేసినటువంటి అనుభవం ఉంది ప్రమాణ స్వీకారం. అదేవిధంగా ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఏంటి ఒక ముఖ్యమంత్రిగా, Maharashtra ముఖ్యమంత్రిగా చేసినటువంటి ఏక్నాథ్ షిండే ఉప ముఖ్యమంత్రిగా ఇష్టం లేకనా, లేకపోతే మరే ఏదైనా ఇతర ఆలోచనలో ఉన్నారా? ఈ సాయంత్రం కల్లా చెప్తాను ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేది, లేకపోతే ఏంటి ఆయన భవితవ్యం ఏంటనేది చెప్పనున్నా. దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు శ్యాంప్రసాద్ గారు?
యా, లేదండి, చాలా ఈజీ. ఇప్పుడు పొలిటికల్ గా నేను దీని మీద పాట్ షాట్స్ తీసుకోవాలంటే చాలా ఈజీ కాదండి. ఈ చిన్న చిన్నవే ఉంటాయి అన్ని దాన్ని ఏమంటారు, అలయన్స్లోనూ ఉంటాయి, జరుగుతాయి అంతే. ఇప్పుడు ఫర్ గుడ్ ఆర్ బ్యాడ్ ఏదో ఒకటి వాళ్ళకి అధికారం దొరికింది, వాళ్ళు చేసి
కానీ ఇక్కడ పాయింట్ ఏంటంటే శ్యాంప్రసాద్ గారు రైట్ అంటే ఏక్నాథ్ షిండే సారథ్యంలోనే అక్కడ మహాయుతి కూటమి ఎన్నికలకు వెళ్ళటం జరిగింది. బీజేపీ కొన్ని వాగ్దానాలు అవ్వచ్చు, లేకపోతే వాళ్ళ మధ్య పొత్తు విషయం అవ్వచ్చు, లేకపోతే నువ్వే ముఖ్యమంత్రిగా అనేటటువంటి ఆ భరోసా ఇవ్వచ్చు. ఆ విషయాన్ని ఇప్పుడు బీజేపీకి ఎక్కువగా సీట్లు వచ్చాయి కాబట్టి ఆ ఏక్నాథ్ షిండేకి ఇచ్చే బదులు మన బీజేపీ సారథ్యంలోని ఫడ్నవీస్కే ఇవ్వచ్చు అనే ఆలోచనలో ఉన్నారు, వాళ్ళకే ఎక్కువగా ఉన్నారు. కాబట్టి దీన్ని ఏ విధంగా చూడొచ్చు? ఈ విషయంలో షిండే సందిగ్ధంలో ఏమన్నా పడ్డారనుకోవచ్చా?
లేదండి, అది వాళ్ళ అంతర్గత వ్యవహారంగానే మేము చూస్తాము, మాకు సంబంధమే లేదు ఆ విషయం. మాకు ఇప్పుడు అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది మాకు ముఖ్యం. మా ఫోకస్ అంతవరకు ఉంటుంది. ప్రజలకు ఏం చేస్తున్నారు, ఏ విధమైన విధి విధానాలు తీసుకొని వస్తున్నారు, అంతవరకు మాకు. వాళ్ళు ఇదేమనుకున్నారు, ఇదిగో ఈరోజు షిండే ఇదన్నాడు, రేపు అదన్నారు, వీళ్ళు కూలిపోతున్నారు, వాళ్ళు పడిపోతున్నారు, ఈ కహానీలన్నీ, ఈ నెరేటివ్లు రన్ చేయడం అంతా బీజేపీ పని, మా పని కాదండి. మేము చేయము అది, Congress పార్టీ విధానం అది కాదు.
చేయదు Congress పార్టీ చేయదు. అయితే Congress పార్టీకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుతం ఆ అవకాశం లేదనుకోండి, కానీ ఇప్పుడు బీజేపీకే ఉంది కాబట్టి బీజేపీ ఆ విధానాలు అవలంబిస్తుందా? ఒక పక్క గతంలో కర్ణాటకలో కూడా అదేవిధంగా కుమారస్వామి విషయంలో మీరు కుమారస్వామి కలిపి ఆ రోజు ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి విషయంలో, ప్రభుత్వం పడగొట్టిన విషయంలో కూడా బీజేపీ అదేవిధంగా క్రియాశీలకంగా వ్యవహరించింది కదా.
లేదండి, చాలా సింపుల్. వాళ్ళకి ఫర్ గుడ్ ఆర్ బ్యాడ్ వాళ్ళకి ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం దొరికింది, ఏర్పాటు చేయండి, ప్రజలకు మంచి చేయండి, ఏం చెప్తామని చేశారో అది చేయండి. చేయకపోతే ప్రశ్నించడానికి Congress పార్టీ ఎప్పుడు సిద్ధంగా ఉంటుంది. Congress పార్టీ ఎటువంటి విషయం, ఆ విషయంలో ఎటువంటి వెనకడుగు వేసే ప్రసక్తే లేదు.
Congress పార్టీకి వాళ్ళ అంతర్గత వ్యవహారాలతో మాకు సంబంధం లేదు. వాళ్ళు మాట్లాడచ్చు, ఓ ఇదిగో ప్రియాంక గాంధీ వచ్చింది, ఇది రాహుల్ గాంధీకి థ్రెట్, రాహుల్ గాంధీ వచ్చాడు, ఇది మల్లికార్జున గాంధీ ఖర్గేకి థ్రెట్, ఇవన్నీ వాళ్ళ ఈ పిచ్చి రాజకీయాలు చేయడం అంతా బీజేపీ పని అండి, మేము చేయం, మాకు అవసరం లేదు.
మీరైతే మాత్రం చూస్తూ ఉంటారు, ఏ విధంగా పరిపాలన చేస్తారనే అంశాలను అయితే మాత్రం చూస్తూ ఉంటారు.
ఆబ్వియస్లీ ఎవరైతే ఉందండి, ప్రజలకు ఏం చేస్తున్నారు అనేది కదా మాకు క్వశ్చను. మాకేం అవసరం, మాకు మిగతా విషయాలు అవసరం లేదు, ప్రజలకు ఏం చేస్తున్నారు అని.
ప్రభుత్వాన్ని ఏర్పాటు, రైట్, అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయటం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అసమర్థ ఉంటే వాటిని కూడగట్టే విషయం అవ్వచ్చు, అట్లాంటివి వ్యవహారాల్లో Congress పార్టీ అయితే మాత్రం ఏం క్రియాశీలక పాత్ర పోషించదా?
ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే వ్యవహారంలో మేము ఎట్లా క్రియాశీలం?
ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే విషయంలో కాదు, అక్కడ ఏదైనా అసమర్థ నేతలు ఉంటే వాళ్ళని Congress లోకి లాక్కునేటటువంటి విషయం అవ్వచ్చు.
అది మా పని కాదులేండి, అది బీజేపీ పని, వాళ్ళు చేస్తారు, మా పని కాదు.
<laughs> రైట్.